నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. నిన్న జరిగిన మున్సిపల్ ఎన్నికల మొత్తం ఓటింగ్ పరంగా చూసుకుంటే, ఆ లెక్కింపు పరంగా చూసుకుంటే కాంగ్రెస్ పార్టీకి సరే విజయం వచ్చింది, రాలేదని కాదు. కాంగ్రెస్ పార్టీ ముందస్తు స్థానంలో ఉంది. కానీ అధికార పార్టీ అయి ఉండి కూడా యాభై రెండు శాతం గెలుచుడు అనేది చాలా చిన్న విషయం, చాలా చిన్న విషయం, చాలా చులకన విషయం. రేవంత్ రెడ్డి దానికోసం ఏడో సభలు పెట్టాడు. దానికోసం మంత్రివర్గం మొత్తం గల్లీలో దిగింది. గల్లీలో దిగి దత్తత తీసుకుంటామని చెప్పారు. కొన్ని మున్సిపాలిటీలు అయితే ముక్కు నేలకు రాసే పరిస్థితి దాకా కూడా వచ్చింది. కొందరు దత్తత తీసుకున్న మున్సిపాలిటీని నియోజకవర్గాల్లో కూడా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో వచ్చేటట్టుగా తారుమారయ్యి రాజకీయాల్లో కొంత హడల్ ధడలైతే పెరగడం జరిగింది. మామూలుగా కాదు. ఇదే మున్సిపాలిటీలో గతంలో ఇరవై ఇరవై సంవత్సరం బీఆర్ఎస్ ఉన్నప్పుడు పదిహేడు వందల యాభై ఏడు వార్డు మెంబర్లను కొడితే ఈరోజు రేవంత్ రెడ్డి అంత దాకా కూడా బీట్ చేయలేకపోయిండు. సో రేవంత్ రెడ్డి రెండేళ్ల పరిపాలనను చూసి, ఈ ప్రజాప్రభుత్వాన్ని చూసి, ప్రజాపాలనను చూసి ఎవరు కూడా దగ్గరికి రానియలేదు, ఆహ్వానించలేదు. సో ఇక్కడ అదే విషయాన్ని చూసుకుంటే సర్కార్కు సగం మార్కులే. పుర ఫలితాల్లో కాంగ్రెస్కు ఎదురుదెబ్బ. నూట పదహారు మున్సిపాలిటీలు గెలిచింది అరవై ఆరు మాత్రమే. కాంగ్రెస్కు కర్రు కాల్చి వాత పెట్టిన ఓటర్లు. పద్నాలుగు పట్టణాల్లో హస్తినాకు ఘోర పరాజయం. మరో ముప్పై ఆరు పురపా పురపాలికల్లో హంగు ఫలితాల్లో షాక్. అరాచక కాండకు ఎదురొడ్డి గెలిచిన బీఆర్ఎస్. పదమూడు మున్సిపాలిటీల్లో గులాబీ జయకేతనం. మరో పద్నాలుగు చోట్ల సింగిల్ లార్జెస్ట్ పార్టీగా బీఆర్ఎస్. కార్పొరేషన్లో కాంగ్రెస్కు మూడు, మిగతావి హంగు. పార్లమెంట్ ఎన్నికలతో పోల్చితే పంచాయతీ. పురపోరులో కాంగ్రెస్ గ్రాఫ్ భారీగా పతనం. ఇరవై ఆరు పట్టణాల్లో బోటాబోటీగా గట్టెక్కిన హస్తం. రేవంత్ ప్రచారం చేసిన జిల్లాల్లో అత్యవసర సీట్లే. గత ఎన్నికల్లో తొంభై మూడు శాతం మున్సిపాలిటీలను కైవసం చేసుకున్న అధికార బీఆర్ఎస్ నేడు యాభై రెండు శాతానికే రూలింగ్ కాంగ్రెస్ పరిమితం. బీఆర్ఎస్ పార్టీపై చెక్కు చెదరని ప్రజాభిమానం. సిరిసిల్లలో విక్టరీ, ఉమ్మడి మెదక్లో జయభేరి. సీఎం సొంత జిల్లాలో ఐజా బీఆర్ఎస్ ఖాతాలో. అలంపూర్లో చైర్మన్ పీఠం గులాబీ పార్టీదే. పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలకు ప్రజలు తిరస్కారం. ఇక పుర ఫలితాల పరంగా చూసుకునే మిత్రులారా, పార్టీలు, మున్సిపాలిటీలు, వార్డులు మొత్తం నూట పదహారుకు నూట పదహారు ఏదైతే ఎలక్షన్ జరిగినాయో, అదేవిధంగా రెండు వేల ఐదు వందల ఎనభై ఒక్క వార్డులు బీఆర్ఎస్ పరంగా చూసుకుంటే పదమూడు వార్డులు, ఏడు వందల పద్దెనిమిది వార్డు మెంబర్స్, అంటే మొత్తం ట్వంటీ ట్వంటీ సెవెన్ పర్సెంట్ రావడం కూడా జరిగింది. కాంగ్రెస్ పార్టీ అరవై ఆరు మున్సిపాలిటీలు కొడితే పదమూడు వందల నలభై ఆరు వార్డులు కైవసం చేసుకుంది. బీజేపీ ఎక్కడ కూడా ఖాతా తెరవలేదు, అది గుండు సున్నాకే పరిమితం అయిపోయింది. ఈ వార్డు పరంగా చూసుకుంటే రెండు వందల యాభై తొమ్మిది వార్డులు వాళ్ళు కొట్టడం జరిగింది. Ten percent ten percent graph అయితే పెరిగింది. ఇతరులు ఒకటి.
ఒకటైతే కైవసం చేసుకున్నారు, రెండు వందల యాభై ఎనిమిది వార్డ్స్ గెలిచారు. తర్వాత ఇక ట్రాఫిక్ జామ్ అయింది, హంగ్ అయింది మొత్తం ముప్పై ఆరు. ఏడు కార్పొరేషన్లో కాంగ్రెస్ మూడు, ఇక మిగతాది హంగు చేసేసారు. వీళ్ళ బాధ ఏం లేదు. కొన్ని కొన్ని ఏరియాలో బీఆర్ఎస్ఏ జెండా లేపే కార్యక్రమాలు చేస్తే అది చూసి తట్టుకోలేక కొందరు ఎమ్మెల్యేలు ఏదైతే బ్యాలెట్ బాక్సులు ఏవైతే ఉంటాయో ఆ బాక్సులన్నీ ఆపేయడం జరిగింది. ఈ తీరుగా చేయడం మొదలుపెట్టారన్నమాట. ఇట్లా జరగడంతో కాంగ్రెస్ పార్టీ రోజు రోజుకు దిగజారిపోతుంది. ఏ ఓట్లలో కూడా ఇట్లనే రైతు బంధు అనుకుంటూ బ్లాక్ మెయిలింగ్ చేసుకుంటూ గెలుసుడు తప్ప కాంగ్రెస్ పార్టీ చేసింది ఏమైనా ఉందా అంటే ఏది కూడా లేదు. సర్వం దొండు దొండు తప్ప కాంగ్రెస్ మిగిలేది ఏం తెలియదు. అయినా ఇక్కడ మీకు ఒకటే అర్థం కావాలి, బీఆర్ఎస్ పార్టీని అంటే పత్తా లేకుండా చేస్తా అని చెప్పిన శపథం చేసిన ఇదే కాంగ్రెస్ పార్టీ, కంకణం కట్టుకున్న ఇదే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఏం చేసింది మిత్రులారా అంటే మీరు చూస్తున్నారు, గెలిచే దమ్ము లేక బ్లాక్మెయిల్ రాజకీయాలకు తెరలేపారు తప్ప ఎక్కడ కూడా గెలిచేటట్టుగా చేసుకోలేదు. ఎక్కడ కూడా ఏ ఏరియాలో కూడా ఏ లో ఏ ప్రాంతాల్లో కూడా వాళ్ళ చేసుకోలేదు. వాళ్ళ వల్ల కాదు, కుదరదు అనే మనో భయ ధైర్యం భైర్యం అన్నీ మొత్తం మంట కలిసిపోయింది. సీఎం సొంత ఇలాకాలో ఐజా అనే మున్సిపాలిటీ కూడా బీఆర్ఎస్మే కైవసం చేసుకుందంటే అర్థం చేసుకోండి. ఇక రేవంత్ రెడ్డి ఏదో అట్లా కొందరు వార్డు మెంబర్లు ముఖం చేసి ఓటేశారు తప్ప కాంగ్రెస్ పార్టీని ఓటు చేసి ఓటు ఎవరు కూడా వేయలేదు, ఎవరు కూడా వేయలేదు. ఒకవేళ రేవంత్ రెడ్డి గారికి నిజంగానే ఇంకా ప్రజల యొక్క ప్రజా ఆదరణ చూడాలనుకుంటే ఏం చేయాలా? జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలు పెట్టాలా? ఇప్పుడు పెడితే ఆయనతో క్లారిటీగా తెలిపోతుంది. మొత్తం బట్ట గడిచి బయట పెట్టినట్టుగా అన్నీ బయటపడతాయి, ఏ ఒక్క చోట కూడా ఆగదు వ్యవహారం.